నమస్కారం అండి, welcome to our channel. Last time నేను అప్లోడ్ చేసిన ఆవిరి కుడుము వీడియో చాలామందికి నచ్చిందండి. అసలు చాలా లైక్స్ వచ్చినాయి, కామెంట్స్ కూడా వచ్చినాయి. దీన్ని బట్టి నాకేం అర్థమైందంటే చాలామంది బియ్యాన్ని అవాయిడ్ చేసి చేసుకునే బ్రేక్ఫాస్ట్లు, స్నాక్స్ ఐటమ్స్ ఇష్టపడుతున్నారని తెలిసింది. నేను చేసుకునే ఇంకొక స్పెషల్ బ్రేక్ఫాస్ట్ మీకు చూపిద్దామని మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మామూలుగా ఇప్పుడు బాగా టిఫిన్ సెంటర్స్లో బాగా ఫేమ్ అయింది మిల్లెట్స్ ఇడ్లీ అని, మిల్లెట్స్ దోశ అని, మిల్లెట్స్ ఉప్మా అని ఇలాగా. అయితే ఈ మధ్య మేము ఒకసారి బయటికి వెళ్ళడం జరిగింది. బయటికి వెళ్తే రాగి ఇడ్లీ తిన్నామండి. తింటే ప్లేట్ 70 రూపాయలు అని చెప్పారు, 4 ఇడ్లీ ఇచ్చారు. ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఇట్లాగే ఫాస్టింగ్ ఉన్నాం కదా, గురువారం శనివారం ఇంటికి వెళ్ళి ఏం చేసుకుంటాంలే అని తింటే మిల్లెట్స్ దోశ అని ఇచ్చి ఒక్కొక్క దోశకి 70, ఇంకో చోటది 80 కూడా తీసుకోవడం జరిగింది. అంత చేస్తే కడుపు నిండలేదు, పెట్టలేదు. అప్పుడు నేను అనుకున్నాను, మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదా, బయటకు ఎక్కడికో వెళ్ళి క్యూల్లో నుంచొని టోకెన్లు తీసుకొని మన రౌండ్ వచ్చేదాకా ఎదురు చూసి తింటాం కన్నా అని ప్రయత్నించి చూశానండి. చాలా బాగా వచ్చింది. మళ్ళీ రెండోసారి చేసుకునేటప్పుడు మీతో షేర్ చేసుకుంటూ ఈ వీడియోని రాగి ఇడ్లీ చేసుకుందామని ఈ వీడియో ప్రయత్నించాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నేను చూపించిన రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి అందరూ కూడా ఈ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ని ప్రయత్నించేటట్టుగా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి మనకి. ఎందుకంటే పొట్టు మినప్పప్పు ఒకటి నేను చెప్పాను కదా కిందటిసారి వీడియోలో, పొట్టు మినప్పప్పు చాలా మంచిది. నానిన తర్వాత సగం తీసేసుకొని సగంతో మనం గ్రైండ్ చేసుకోవచ్చు. పూర్తిగా అసలు తీయకుండా పొట్టు వేసుకున్నా కూడా చాలా మంచిదే, మంచి ప్రోటీన్ అనమాట పొట్టులో ఉండేది. తర్వాత రాగులు, ఈ రాగులు కూడా షాప్ నుంచి తెచ్చుకున్నవేనండి. వీటిని నానబోసి చక్కగా నానిన తర్వాత వీటిని కూడా కలిపి గ్రైండ్ చేసుకోవాలి. రెండు విడివిడిగా ఎందుకు నానబోసుకుంటున్నానంటే ఒక్కొక్కసారి రాళ్ళు ఉంటాయండి రాగుల్లో, మినపప్పులో కూడా ఉండొచ్చు కానీ ఇది నేను బయట సూపర్ మార్కెట్ నుంచి తెచ్చింది కాబట్టి రాళ్ళు ఉండవు, దీంట్లో ఉండే అవకాశం ఉంది కాబట్టి నేవుకుంటాం కదా కిందకి ఇసుక రాళ్ళు వచ్చేటట్టు, అలా చేయాలంటే సపరేట్గా నానబెట్టాలి. అదే మీరు సూపర్ మార్కెట్లో నుంచి తెచ్చుకున్నట్టయితే అందులో రాళ్ళు ఉండవు, వాళ్ళు అంతా బాగు చేసి ఇస్తారు కదా, కలిపి నానబోసుకోవచ్చు. ఈ గ్లాస్తో 1:1 రేషియోలో తీసుకున్నాను. ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాసు రాగి. మళ్ళీ 1కి 2 అని తీసుకుంటే తినలేము. మినప్పప్పు కూడా చాలా మంచిది కాబట్టి, ఆరోగ్యానికి ప్రోటీన్ కాబట్టి రెండు సమానంగా పోసేసుకుంటే కమ్మటి రాగి ఇడ్లీ బాగుంటుందండి. ఇప్పుడు నేను నీళ్ళల్లో నానబోసేసుకుంటున్నాను. 4 గంటలు నానబెట్టిన తర్వాత గ్రైండ్ చేసేసుకొని వెట్ గ్రైండర్లో మెత్తగా అప్పుడు ఏం చేస్తాను అనేది మీకు చూపిస్తాను. నానిపోయానండి బాగా. మా పొద్దున్న నానబెట్టుకున్నాను. ఆఫీస్కి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత గ్రైండర్ వేసుకుంటున్నాను అనమాట. నేను మా పొద్దున్నే నానబోసేటప్పుడు చెప్పాను కదండి, 4 గంటలని కాదుట. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు రాగులు 8 గంటలు నానితే తప్ప బాగా మెదగవని. అందుకని పొద్దున 8ంటికి పోసేసి ఆఫీస్కి వెళ్ళాను. ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చి 5ంటికి వేసుకుంటున్నాను అనమాట. చక్కగా చూడండి, పొట్టు తీసేసాను, 3 వంతుల పైన ఒక వంతు ఉంచాను అనమాట. ఇప్పుడు ఈ రెండు కలిపి గ్రైండర్లో వేసేసుకుంటున్నానండి. మిక్సీలో వేసుకుంటే అంత బాగా మెదగవు, కాకపోతే గ్రైండర్ లేని వాళ్ళకి మిక్సీ ఆప్షన్ కాబట్టి మిక్సీలో వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా బాగా మెత్తగా వేసుకొని ఒక 2-3 గంటలు బయట ఉండనిచ్చి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నానిపోయి బాగా ఉంటుంది. వెట్ గ్రైండర్లో అయితే మాత్రం చాలా బాగా మెదుగుతుంది అనమాట. రోలు పత్రం ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిది. చక్కగా మనం ఇడ్లీ పిండి ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకుంటాను. వెట్ గ్రైండర్లో వేయటం వల్ల ఏంటంటేనండి, బయట ఎక్కువసేపు ఉంచాల్సిన పని లేదు, వెంటనే అయిపోయిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. చక్కగా ఇట్లా రెండు కలిపేసి వేసేసుకుని రుబ్బేసుకుందాము. రాగులు కూడా టైం పడుతుంది నలగటానికి, అందుకనమాట మినపప్పుతో పాటు కలిపి వేసేస్తాయి. పొట్టుపప్పు అవ్వటం వల్ల ఏమవుతుంది తెలుసండి, నురుగు నురుగుగా చక్కగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుందన్నమాట పిండి. ఇలా రుబ్బేసుకొని కొంచెం నలిగిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకొని రుబ్బేసుకుంటాను. అదే మెత్తగా నలిగిపోయిందండి. ఒక్క 2 నిమిషాలు ఆగి ఆపేసి డబ్బాలోకి తీసేసుకుంటాను. ఎంత చక్కగా ఫ్లఫీగా వచ్చింది చూడండి, మెత్తగా ఇట్లా ప్లేట్లో వేస్తే పడేటట్టుగా ఈ కన్సిస్టెన్సీలో తయారైందనమాట. ఇంతకుముందు వీడియోలో నేను మీకు ఆవిరి కుడుము గురించి చెప్పాను కదండి. అలాగైనా బట్ట మీద వేసుకోవచ్చు దీన్ని, లేదా ఇడ్లీ పాత్రలో వేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇడ్లీ వేసేసుకోండి. ఇడ్లీ అయిన తర్వాత దాంట్లో మీకు తగినట్టుగా ఏ రుచికరంగా ఉండే పచ్చడి తింటారో దాంతోపాటు తినండి. మనకు కావాల్సింది ఏంటంటే రాగి మిల్లెట్స్తో చేసినటువంటి ఇడ్లీ. దాంట్లోకి తీసుకునే పదార్థాలు ఎవరిష్టానుసారం వాళ్ళు తింటామన్నమాట. ఇక ఇడ్లీ వేసేసుకునే టైం అండి, వేసేసుకుంటాను. ఇడ్లీ నెయ్యి లేందే అసలు ఇడ్లీ బాగుండదని అంటారు కదండి. కానీ కొంతమందికి నెయ్యి తినాలంటే అది ఫ్యాట్ అని కొంచెం భయం అనమాట. అందుకని అలాంటి వాళ్ళకు చిన్న చిట్కా ఏంటంటే, ఇడ్లీ వేసుకునే ముందు నెయ్యి రాసేసేయండి దీనికి. చక్కగా ఉడికినప్పుడు ఈ నెయ్యి కూడా చక్కగా మెల్ట్ అయ్యి కరిగి ఇడ్లీకి పడుతుందన్నమాట. ఇప్పుడు ఇడ్లీ వేసేసుకుంటున్నాను. ఎంత చక్కగా మంచి రంగులోకి వచ్చింది చూడండి. చూడంగానే ఎవరికి మనం చెప్పక్కర్లేదు, రాగి ఇడ్లీ అని తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ ఒక చిన్నది ఏంటంటే ఇడ్లీ వేసుకుంటూ మీతో మాట్లాడాలని నేను చెప్పేది, ఎవరికైనా సరే రాగులు నానబెట్టుకునే సమయం ఉండదు, ఒక్కొక్కసారి మర్చిపోతాము, అందులో వేసుకుంటుందని అనుమానం అలా ఉన్నప్పుడు ప్రతి సూపర్ మార్కెట్లో కూడా రాగి రవ్వ దొరుకుతుందండి. అది తీసుకొచ్చుకొని సేమ్ ఇడ్లీ రవ్వ లాగానే మనం గ్రైండ్ చేసుకునే ముందు ఒక గంట ముందు కాస్త నానబెట్టేసుకొని దాంతోపాటు కలిపి రుబ్బేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నానండి. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ రాగి ఇడ్లీ అన్నమాట. నేను చూపించిన రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధమైన సపోర్టుని ఫ్యూచర్లో కూడా అందిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
If you like this video, please subscribe, like, share to your friends and family. Don't forget to write your valuable feedback below. Thanks for watching.